భావితరాలకు మంచి పర్యావరణాన్ని అందించాలి అనే సంకల్పంతో నిర్వహించిన గ్రీన్ ఇండియా మిషన్ కార్యక్రమాన్ని తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్లో ఘనంగా నిర్వహించామని స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థుల చేత పాఠశాల ఆవరణలో మొక్కలు నాటించారు.
ప్రతి నెల నిర్వహించే స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్స్ లో భాగంగా ఈ నెలలో గ్రీన్ ఇండియా మిషన్ అనే మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, అంతేకాకుండా ప్లాస్టిక్ నియంత్రణకు సంబంధించి విద్యార్థులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగిందని రీజనల్ ఇన్ఛార్జ్ నరేష్ అన్నారు. విద్యార్థుల చేత ఇటువంటి వినూత్న కార్యక్రమాలు నిర్వహించడం వలన పిల్లలతో నైతిక విలువలు మరియు పర్యావరణంపై అవగాహన పెంపొందుతాయి అని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ఆవరణలో సుమారు 100 మొక్కలు నాటడంతో పాటు ప్రతి విద్యార్థి వారి పుట్టినరోజుకు మొక్కను నాటే సంస్కృతిని తీసుకొని వచ్చామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో dean Raghavareddy, C batch incharge Mallikarjuna మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మా లుక్ this side. Shivaji ఒకసారి పట్టు. వేసేయండి అమ్మా. వేసేసి మట్టి వేసేయండి.